ఈ ఆలయ నిర్మాణానికి కూలీలకు విభూదిని ఇంకా ఉప్పును మాత్రమే ఇచ్చేవారంట. ఇక డబ్బులు ఇచ్చేవారు కాదంట. కాదు, ఇక్కడ విభూది బంగారంగా మారేదంట, అలాగే ఉప్పు కూడా బంగారంగా మారేదంట. నిజమండి, ఈ ఆసక్తికరమైనటువంటి ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుందాం. తమిళనాడు తూత్తుకుడి తిరుచెందూర్ ఆలయ నిర్మాణం అంతా ఆసక్తికరంగా ఉంటుంది. 300 సంవత్సరాల క్రితం దేశికమూర్తి స్వామి అనే భక్తుని కలలో రాజగోపురాన్ని కట్టమని సుబ్రహ్మణ్య స్వామి చెప్పారంట. స్వామి ఆజ్ఞ మేరకు అతను మొదలు పెట్టాడు. కానీ అతను పేదవాడు, డబ్బులుండేవి కాదు. ఈ ఆలయాన్ని కట్టడానికి వచ్చినటువంటి కూలీలకు విభూతిని మాత్రమే ఇచ్చేవాడంట. ఆ విభూతిని తీసుకున్న కూలీలు తుండకై వినాయకర్ ఆలయం ముందు నుంచి వెళ్తుండగా బంగారం నాణాలుగా మారేవంట. 6వ అంతస్తు అవ్వగానే ఈ అద్భుతం ఆగిపోయిందంట. తర్వాత మళ్ళీ దేశికమూర్తి స్వామి కలలో కనిపించి సీతాపతి మిరేకర్ అనే పోషకుని చూపించాడంట. అతని దగ్గర నుంచి ఒక బుట్టెడు ఉప్పును తీసుకొని రమ్మని చెప్పాడంట. స్వామి ఆజ్ఞ ప్రకారం బుట్టెడు ఉప్పు తీసుకుని రాగా తిరుచెందూర్ చేరుకోగానే బంగారు నాణాలుగా మారి ఇలా గోపుర నిర్మాణం.